హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే టమాటా చారు చేస్తాను. ఫస్ట్ టైం చేసుడు ఫ్రెండ్స్ నేనైతే. మా అత్తమ్మ ఒకసారి చేసింది, అదైతే టేస్టీగా కలిగింది. ఇక ఈరోజు నేను కూడా ప్రయత్నించాలి అనేసి అయితే చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే ఇక మా ఆయన ఇప్పుడైతే టమాటాలు తీసుకొచ్చారు. ఇంట్లో అయితే ఇక లేకుండే.
తోటకెళ్ళి తీసుకొచ్చిన నేను.
ఇవి కొత్తిమీర, టమాటాలు అవును ఇలా ఉన్నవి.
తీయ బయటికి. కృష్ణవేణి అయితే నేను వచ్చే వరకు అన్నీ రెడీ పెట్టుకొని కూర్చున్నది. ఇగోండి కూర్చున్నది. మమ్మీ, నువ్వు మధ్యలో ఏంది? పెరుగు తిన్నది ఇప్పుడే. పెరుగు తిని ఇగో మొత్తం డ్రెస్ మొత్తం పాడు పాడు చేసింది. సరే సరే, కొట్టుడు. నీ బొట్టు ఎట్లానే ఉన్నది?
ఎవరిది?
నీ పక్కకు పోయి ఉన్నది, ఏం కాదులే.
ఇది దీనికి ఇట్లా అన్న, అందుకోసమే చేయికి పోయింది. పండినవే తీస్తాను, కాయలు కాయలు ఉన్నాయి, కొంచెం ఉంచుతాను.
అక్కడ మొన్ననే కోసినాం, లేకుండే. ఇక ఏవో దొరికినాయి అన్నీ తీసుకొచ్చిన ఇక.
ఓయ్, ఏంటి? ఏ, జరుగు నువ్వు అటు. నువ్వు దూరం జరగవు మరి కొంచెం.
కూర కావాలా వద్దా? బాబా అయితే పడుకొని ఉన్నాడు వెనుక. మా నాన్నమ్మ ఉప్పుతుంది, పేర్లు చూస్తుందా?
పేర్లు చూస్తాను.
వంట చేసేటప్పుడు పేర్లేంది?
ఫ్రెండ్స్, ఈ టమాటాలను అయితే ఫస్ట్ ఫ్రెష్గా అయితే కడుక్కుంటాను.
హెల్ప్ చేస్తాను నీకు.
హెల్ప్ చేసుడేమో కానీ ఇక్కడ నీళ్ళు పోగొడుతుంది. అలే ఇక అయ్యో అయ్యకు నాకేనా. అదేం చేస్తావు?
కడిగేస్తుంది, ఆగు. వేసే.
ఈ టమాటాలలో అయితే ఫస్ట్ నీళ్ళు పోసి అయితే ఉడకబెట్టుకుంటాను. ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి మీద నేను చేస్తానా. ఇక గ్యాస్ మీద ఇంట్లో చేయక ఇక్కడే చేస్తున్నాను.
టేస్ట్ వస్తుందా?
టేస్టీగా ఉంటుందట కట్టెల పొయ్యి మీద చేస్తే.
ఉంటుందట కానీ తెలియదు కృష్ణవేణికి.
లేదు, అంటారుగా అందరూ, తెలుసు కానీ.
అయినా టేస్టే ఉంటుంది. కట్టెల పొయ్యి మీద వండితే కూర టేస్టే ఉంటుంది.
దీని మీద కప్పేటందుకు ప్లేట్ తెస్తావు.
ఫ్రెండ్స్, టమాటాలు ఉడికే అంతసేపు అయితే ఈ పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే కోసుకుంటాను, పక్కకు పెట్టుకుంటాను ఫస్ట్ అయితే. అట్లా చేయకు మమ్మీ, ఇట్లా అది వితి.
అవి మిర్చిలావు.
ఆమె చెప్పు తింటాందా? అలా మొత్తం చెయ్యి పెట్టి.
చెప్తే వినది కానీ చెప్తే వింటది. మమ్మీ, ఇట్లా ఇరవకు. మిరపకాయలు పండినాయిగా.
అవును, బాగా రోజులు అయితే తెచ్చి అందుకోసమే ఇవి నిఘా నిఘా లేవు, కుగ్గిపోయినట్టున్నాయి.
ఏం నిగ నిగలేవు, ఫ్రెష్గా లేవు వాడు.
ఏ మంట మండుతుంది అది, చేతులు అటు పో, నువ్వు బయటికి పో, ఆడుకునే తను పో, ఆడుకునే తను పో.
పోదాట.
ఏ మొక్క మీ పో. ఆ? ఏం తోత్తమి?
కోత్తదట.
కోస్తావా?
ఆ.
నన్ను?
నిన్ను కాదు, మిరపకాయలు.
నన్ను అట, ఆమె నన్ను అనుకుంటుంది. మీకు తెలుగు వస్తుందా? ఎవరో తగ్గింది ఎగ్లా పెడతా.
పో, మిరపకాయలు ఉంచిరా. కొయ్యంగా కొంచెం మిగిలినాయి, మమ్మీని మళ్ళా రిటర్న్ పంపిస్తాను ఉంచిరమ్మని. అటు ఇంట్లోకి ఉంచిరా.
ఇంట్లో ఇంట్లో.
ఇంట్లో పో పో.
ఇంట్లో ఉంచి రాపో.
ఉల్లిగడ్డ సగమే ముక్క పట్టిన.
లేవు, నిన్ను తెమ్మంటా అనుకున్నా, నాకే గుర్తు లేకుండా ఇక. ఇది సగం ఉండే నిన్న కొయ్యంగా.
అంతేనా?
ఇదే ఇక. ఉంచొచ్చినవా? ఇంత ఫాస్ట్గా వచ్చినావు?
ఎక్కడ ఉంచిందో?
ఏమో.
పడేస్తాను నీళ్ళు.
పడేయని, అయిపోయింది అంట, ఏం లేదు పని.
ఎల్లిపాయలు.
ఎల్లిపాయలు ఉంచుతాను. వీటిని అయితే ఫ్రెండ్స్ ఈ పక్క ఒక చిన్న తట్టిలో అయితే వేసుకుంటున్నాను పక్కకు.
దీంట్లో అయితే వాటర్ పోసుకొని అయితే దీన్ని ఇట్లా పిసుక్కుంటారు, వీటిని నలుచుకుంటారు.
నలుచుకుంటారు, కానీ నువ్వు నలుచుతలేవు ఇప్పుడు.
నీళ్ళు పోస్తాగో.
నలుచుతా అని చెప్పావు. ఇట్లా అయితే కొంచెం చల్లగా అవుతాయి, అందుకే గరిటతోని చేస్తుంది కృష్ణవేణి. లోపల చల్లి నీళ్ళు పోయి చల్లగా అవుతాయని తర్వాత చేత్తోని పిసుక్కుంటే అయిపోతుంది. అంతేనా రీజన్?
అవును.
కృష్ణవేణి ఐడియాలే వేరు, ఎక్కడ లేని ఐడియాలు అన్నీ కృష్ణవేణికే వస్తాయి ఇంకా. అసలు కాసేపు చల్లారనీయాలి, కాకపోతే మాకు టైం లేదు కాబట్టి మేము చేనికి పోవాలి. అందుకోసమే కృష్ణవేణి వేడి వేడిగానే చేస్తుంది. ఇక
నంచుకున్నాడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అబ్బా, ఇది ఒకటి ఉన్నది మిగిలింది.
నువ్వు ఏం నంచినావు? ఇప్పుడు నెక్స్ట్ ఏంటిది?
నెక్స్ట్ ఇక తాలింపేసుడు, ఇది వడజల్ల పట్టుడు. ఫ్రెండ్స్, ఇదే గంజిలో తాలింపేస్తున్నాను. ఫ్రెండ్స్, ముందుగా అయితే నూనె పోసుకుంటున్నా. ఆవాలు జీలకర్ర అయితే వేస్తానా. పచ్చిమిర్చి, పచ్చ పచ్చగా దంచిన ఎల్లిపాయ ముద్ద, కొంచెం కరివేపాకు, ఇందులో టమాటా చారును అయితే వడబోస్తున్నాం. ఇప్పుడు ఉప్పు కారం అయితే వేసుకుంటున్నాను, పసుపు గిన.
ఉప్పు వేసుకుంటున్నా. ఈ చెయ్యి పచ్చి పచ్చిగా ఉన్నది మొత్తం అంటుకు.
కారం, పసుపు, ఉప్పు. కృష్ణవేణి అయితే చింతపండు వేసుకుంటలేదు, ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంట్లో దగ్గు, సర్ది అవన్నీ అవుతాయి. మ్యాక్సిమం ఇదే పుల్లగా ఉంటుంది.
అవును.
టమాటాలు ఆల్రెడీ పుల్లగానే ఉన్నాయి.
ఇదిగో తెచ్చిన, నీ కూతురు ఏం చేసింది?
<laughs> మమ్మీ అయితే మొత్తం పాడు పాడు చేసింది. ఇదిగోండి, ఫస్ట్ తెచ్చిన దీంట్లో ఉప్పు వేసి పడేసింది.
ఫ్రెండ్స్, కాసేపు మరిగినాక అయితే కొత్తిమీర వేసుకొని ఇక దించుకోవడమే. చారు అయితే మరుగుతుంది, కొత్తిమీర వేసుకుంటాను. ఫ్రెండ్స్, టమాటా చారు అయితే చేయడం అయిపోయింది. ఎలాగ వచ్చింది అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఇక ఈ కూరనైతే టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. సూపర్.
మంచిగా ఉంది. పుల్లగా తగులుతుందా? మిరపకాయ కొరుకో.
అమ్మో.
<laughs> ఏమైంది?
కారం ఉంటుంది. నీళ్ళు ఊరుతానే గుటుక్ గుటుక్ అంటారు. ఫ్రెండ్స్, కూర మాత్రం సూపర్ ఉన్నది. ఈ వీడియో మాత్రం ఇంతే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.